పల్నాడు జిల్లా నరసరావుపేటలో తనకి అమెరికాలో ఉద్యోగం ఇప్పిస్తానని ఆరు లక్షల రూపాయలు తీసుకుని గుంటూరుకు చెందిన నారపుశెట్టి వెంకటేశ్వర్లు మోసం చేశాడంటూ పల్నాటి మల్లికార్జున్ అనే వ్యక్తి పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు.
మల్లికార్జున, పల్నాడు డిస్టిక్, నర్సరావుపేట. నాకు లాడ్జింగ్లో నా ఫ్రెండ్ తెలిసిన ఒక వ్యక్తి ద్వారా నారపుశెట్టి వెంకటేష్ అనే ఒక పరిచయం అయ్యాడు. అతను ఎన్టీవీలో చేస్తుండగా నా దగ్గర పరి నీకు పరిష్కారం నేను చేస్తానని చెప్పి నా ఫ్యామిలీ నా ప్రాబ్లమ్స్ అన్ని ప్లస్ నీకు అమెరికా పంపిస్తానని డబ్బులు తీసుకొని నన్ను మోసం చేసి ఐదు గత ఐదు నెలలుగా ఆరు నెలలుగా నాకు ఏమీ రియాక్షన్ ఇవ్వకపోగా నేను డబ్బులు అడుగుతున్న టైంలో ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి, లేదనుకో నేను రేపిస్తా ఎల్లుండిస్తా అని చెప్పి పరిష్కారానికి రాకుండా ఎస్కేప్ అవుతూ నన్ను నానా చిత్రవాదనగా చేస్తున్నట్టుగా డబ్బులు ఇవ్వకుండా హింసిస్తూ నేను అడిగిన దానికి దానికి ఆన్సర్ లేకుండా పరిష్కారం చేయకపోగా నేను డబ్బులు అడుగుతుంటే దానికి రిప్లై ఇవ్వకుండా ఎట్ట పడితే అట్లా ఇష్టం వచ్చినట్టు చేయటం ద్వారా నేను ఎస్పీ గారి దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసి ఫిర్యాదు చేశాను. ఈ ఫిర్యాదు వల్ల సార్ నా నారపుశెట్టి వెంకటేష్ని పిలిపిస్తాన పిలిపిస్తారంట. సో అప్పుడు ఇంకా పరిష్కారానికి కొద్దిగా ఏమన్నా చేయొచ్చు అని న్యాయం చేస్తారా అని చెప్పి చేరాను ఎస్పీ గారి దగ్గరికి.